నేను సామాన్య ఓటర్గా ఈ భారతదేశం పుట్టిన మీద గడ్డ పుట్టిన పౌరుడిగా చెప్తున్నానండి. ప్రశ్నిస్తే లోపలేస్తున్నారు, చంపేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఒక 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిందండి ఈ గవర్నమెంట్.
జనసేన కానీ సింగిల్గా కానీ పోటీ చేస్తుంటే పవన్ కళ్యాణ్ సీఎం అయ్యి ఉండారు అంటారు.
సార్, సీఎం అయ్యేంత ఛాన్స్ అయితే ఉందని నేను చెప్పను సార్. ఈ నవరత్నాలు అనేది 15,000 అన్నారు, తర్వాత 14,000 అన్నారు, తర్వాత 13,000 అన్నారు. మీకు ఈ మధ్యన నొక్కిన బటన్లో కూడా చూసుకోండి. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు సీఎం అయితే బాగుండు. కాకపోతే ఇప్పుడు పొత్తులో భాగంగా కొద్ది సీట్లే కాబట్టి అది సాధ్యపడకపోవచ్చు. ఖచ్చితంగా కూటమి అభ్యర్థి చంద్రబాబు గారు విజన్ ఉన్న నాయకుడు, ఖచ్చితంగా ఆయన అయితే బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి 100%.
సార్, గతంలో చంద్రబాబు నాయుడు పాలన, ఇప్పుడు జగన్ పాలన రెండుకి తేడా ఏంటి?
చంద్రబాబు గారి దాంట్లో ప్రతి ఒక్క రంగంలో ముందుకెళ్ళిందండి. అటు పోలవరం కావచ్చు, తర్వాత అమరావతి క్యాపిటల్ కావచ్చు, తర్వాత నీకు బీసీ వర్గాలకు కావచ్చు, అణగారిన వర్గాలకు కావచ్చు, ఖచ్చితంగా డెవలప్మెంట్ అయితే జరిగింది. వాళ్ళలో కూడా తప్పులు జరగలేదని అనట్లేదు. 2014 నుంచి 2019 వరకు 5 ఏళ్లలో వాళ్ళు కొన్ని తప్పులు చేశారు కాబట్టే ఒక ఛాన్స్ అని చెప్పి జగన్ గారికి ఇచ్చారు. కానీ ఈయనతో పోల్చుకుంటే ఆయన 1000 రెట్లు బెటర్ అండి. అంతవరకు నేను చెప్పగలను. ఎందుకంటే ఇటు జాబ్ క్యాలెండర్ కానీ, తర్వాత మెగా డిఎస్సి కానీ, తర్వాత ఏదైనా కానీ చూసుకోండి, మీకు లిక్కరు మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారు. ఏది ఆయన ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలేదండి. అందువల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు 10,000 అమ్మఒడి ఇట్లా ఇచ్చి, వాహన మిత్రాన్ని 10,000 ఇట్లా ఇచ్చి, ట్యాక్స్ రూపంలో ఇవన్నీ జనాలు ట్యాక్స్ రూపంలో వసూలు చేసే డబ్బులేనండి. ఈ డబ్బులు కాస్త ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆర్టీసీ ఛార్జెస్ డబల్ రేట్స్ అయిపోయింది ఇంచుమించు. కరెంటు బిల్ ఛార్జెస్ కింద కరెంటు బిల్లు వచ్చిన అతన్ని కింద అడిగితే ఇవేంటంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. బిల్లు కొట్టేవాడు ఎక్స్ప్లెయిన్ చేయలేని స్టేజ్లో ఉంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి? కింద అడిగినప్పుడు ఎక్స్ప్లెనేషన్ చేయాలి కదా. ప్లస్ అన్నీ ఒకటి కాదండి, అసలు అన్నిటి సర్వనాశనం. కనీసం ఒక 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిందండి ఈ గవర్నమెంట్. ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా కూటమి విజయడంకా మోగించాలి. నేను ఇది ఎవరో ఫ్యాన్గా చెప్పట్లేదు, నేను సామాన్య ఓటర్గా ఈ భారతదేశం పుట్టిన మీద గడ్డ పుట్టిన పౌరుడిగా చెప్తున్నానండి. 100% అండి. ఇప్పుడు ప్రశ్నిస్తే లోపలేస్తున్నారు, చంపేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, సభలు నిర్వహించుకోవట్లేదు. సామాన్య ప్రేక్షకుడు కేసు లా అండ్ ఆర్డర్ పూర్తి ఫెయిల్యూరు. మనలాంటి వాళ్ళు లా అండ్ ఆర్డర్ కోసం వెళ్తే కేసు కట్టాలని చూసినా, కేసు పెట్టాలని చూసినా తీసుకోవట్లేదు సార్. ఇప్పుడు మీకు పైనుంచి ఇన్ఫ్లుయెన్స్ ఎంత ప్రభావితం చేస్తుందంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినప్పుడే చెప్పారు, ఒక 30 years తర్వాత 1980 30 years తర్వాత దీన్ని అమెండ్మెంట్ బైలాలో కొంచెం మార్పులు చేర్పించండి, అప్పటి జనరేషన్ తగ్గట్టు కొన్ని మార్పులు చేశారంటే ఎవ్వరు 45 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఇవి ఇంక్లూడింగ్ బీజేపీ గవర్నమెంట్ కానీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఏమైనా వీళ్ళు మోడీ గారు అన్నట్టు 400 సీట్లు కనుక వస్తే ఇప్పటికైనా బైలా ప్రకారం అంబేద్కర్ గారి రాజ్యాంగంలో కొన్ని మార్పులు చేసి చట్టంలో సవరణలు తీసుకొచ్చి చాలా సీరియస్ ఇంప్లిమెంటేషన్ తీసుకురావాలండి. ఇలాగే నాదొక చిన్న పౌరుగా టీడీపీలో సీట్ రాకపోతే వైసీపీకి, వైసీపీలో సీట్ రాకపోతే జనసేన, జనసేన సీట్ రాకపోతే టీడీపీకి, ఇలాగా అదొక చట్టం తీసుకురావాలండి. ఒక పార్టీ గుర్తుతో గెలిచిన అతను మినిమం 25 years 30 years అనర్హుడిగా ప్రకటించాలి. అదే గుర్తుతో ఉండాలో చావో రేవో అక్కడే తేల్చుకోవాలి. అంతేగాని ఇటు సైడ్కి ఇటు వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికో, వాళ్ళ యొక్క బిజినెస్లు డెవలప్ చేసుకుందానికో, ఇలాగ డెవలప్ చేసుకున్నానికి ఇట్లా పార్టీ ఏదైతే అధికారంలో రాబోతుందనికో ప్రెడిక్ట్ చేసుకొని దూకుతున్నారో ఆశావాహులు, అది కరెక్ట్ కాదండి. యాజ్ ఎ కామన్ మ్యాన్ పౌరుడిగా నాకు అది నచ్చట్లేదు. నేను ఒక పౌరుడిగా నేను చెప్తున్నానండి, ఇది ఒక నాకు ఆవేదన, నా యొక్క ఆవేదన ఇది. సార్, ఈ నవరత్నాలు అనేది 15,000 అన్నారు, తర్వాత 14,000 అన్నారు, తర్వాత 13,000 అన్నారు. మీకు ఈ మధ్యన నొక్కిన బటన్లో కూడా చూసుకోండి, ఒక 1 మంత్ ముందు జేవీడీ పథకంలో వచ్చిన డబ్బులు ఎవ్వరికి రాలేదండి. 45 ఏళ్ళు మహిళ అని చెప్పారు, ఒక్క రూపాయి ఎవరికి పడలేదు. బటన్ నొక్కి 10 రోజులు పైన అయింది. ఎక్కడికి వెళ్తున్నాయి డబ్బులన్నీ? లిక్కర్లో డిజిటల్ పేమెంట్ ఉందా? లేదుగా. ఎక్కడికి వెళ్తున్నాయి డబ్బులన్నీ? లిక్కర్ మాఫియా డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? భూమాత కుంగిపోయి అల్లాడిపోతుంది, ఆమె చెప్పుకోలేకపోతుంది మనోవేదన. మనలాంటి వాళ్ళు సామాన్య పౌరులు ఎవరైనా కానీ ప్రశ్నిస్తే లోపలేస్తున్నారు. ఏదే సార్, ఏదైనా కానీ ఈ యొక్క వ్యక్తిగతంగా నాకు కూడా ఇప్పుడు మేము చెప్తున్నది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం కాదండి. ప్రజలందరూ ప్రతి ఒక్క వర్గం, ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క మతం, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు సార్ ఈ యొక్క ప్రభుత్వంతో.
జనసేన కానీ సింగిల్గా కానీ పోటీ చేస్తుంటే పవన్ కళ్యాణ్ సీఎం అయ్యి ఉండారు అంటారు.
సార్, సీఎం అయ్యేంత ఛాన్స్ అయితే ఉందని నేను చెప్పను, కానీ 175 సీట్లు ఆయన పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా 40 నుంచి 50 స్థానాలు గెలుచుకునేవాళ్ళు సార్, 100%. 40-50 స్థానాల్లో చాలా గట్టిగా బలం ఉంది. ఎక్కువగా ఉభయ గోదావరి జిల్లాలో అండ్ ఉత్తరాంధ్ర అండ్ కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం, ఈవెన్ నెల్లూరులో కూడా అండి. నెల్లూరు టౌను బాగా మనుక్రాంత్ రెడ్డి గారు ఇంతకుముందు చేసిన ఒక అతను బాగా తీసుకెళ్లారు. నెల్లూరులో కూడా నెల్లూరు టౌను అండ్ ఆత్మకూరులో నలిశెట్టి శ్రీధర్ గారు చాలా బాగా కృషి చేశారండి. అంతకుముందు ప్రజారాజ్యం అప్పుడు కూడా గెలిపించారు ప్రజలు, చిరంజీవి గారి పార్టీ అప్పుడు ముంగమూరు శ్రీధర్, కీర్తిశేషులు ముంగమూరు శ్రీధర్ కృష్ణారెడ్డి గారిని. ఖచ్చితంగా కొన్ని నాకు కూడా ఒక అసంతృప్తి ఉందండి. యాజ్ ఏ చిరంజీవి గారి అభిమానిగా నాకు ఒక అసంతృప్తి కూడా ఉంది. ఇంకా పొత్తులో భాగంగా 3 సీట్లు అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది బీజేపీకి. కానీ తిరుపతి, కాళహస్తి కొన్ని సీట్లు కోల్పోయాం. పోతిన మహేష్ గారు అయితేమి, తర్వాత డిఎంఆర్ శేఖర్ గారు, తర్వాత కొంతమంది ఉన్నారు మంచి వ్యక్తులు, వాళ్ళకి రాలేదు. ఈవెన్ మా కందుల దుర్గేష్ గారిని నేను ఎంత అభిమానిస్తాను, ఆయనకు కూడా బుచ్చయ్య చౌదరి గారికి సీటు కోసం త్యాగం చేయాల్సి వచ్చింది. కానీ ఏమైనా కానీ నా ప్రెడిక్షన్ అయితే 21 సీట్లకి 15 నుంచి 18 సీట్లు ఖచ్చితంగా గెలుస్తుందండి జనసేన.